పెందుర్తి మండలం అక్కిరెడ్డిపాలెం గ్రామం పంచాయతీ పరిధిలో ఈరోజు ఉదయం మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు రమేష్ బాబు హాజరై గ్రామాల్లో ఉన్న ప్రతి సమస్య ప్రజల నుండి తెలుసుకుని వెంటనే తగు చర్యలకు అధికారులను ఆదేశించిన పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ కాలువలు, రోడ్లు, కళ్యాణ మండపాలు, కనెక్టింగ్ రోడ్స్ ఇటువంటివి ఏవైనా నా దృష్టికి తీసుకొస్తే వెంటనే తగు చర్యలు చేపడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మండల రెవెన్యూ అధికారి ఐ అప్పారావు, ప్రభుత్వ అధికారులు, సచివాలయ సిబ్బంది మరియు మాజీ సర్పంచ్ సుఖవాసి అజయ్, సర్పంచ్ ఉగ్గుని గోవింద్, ఎంపీపీ మాధవాడ నాగమణి, బీజేపీ కన్వీనర్ గొర్ల రామానాయుడు, జనసేన మండలాధ్యక్షులు కొరుప్రోలు రామానాయుడు, రాపర్తి కిషోర్, బైలపూడి హరగోపాల్, బంటు సురేష్, ఆర్.ఎస్. ఎస్. రాయుడు, స్వామినాయుడు, గొల్లవిల్లి రమణ, నీటిపల్లి మహేష్ పాల్గొన్నారు.
మా పల్లెకు మా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అక్కిరెడ్డిపాలెం వచ్చాం. ప్రజలందరూ కూడా వారి గ్రామానికి ఏం కావాలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పంట కాలువలు కానీ, అలాగే కళ్యాణ మండపాలు కానీ, శ్మశాన వాటికలు బాగు చేసుకోవటం కానీ, ఏదైతే కనెక్టివిటీ తార్ రోడ్స్ ఏదైతే ఆర్అండ్బి రోడ్స్ ఉన్నాయో అది కానీ, ఇతరత్ర అన్నీ కూడా అడగటం, అవన్నీ కూడా మా అధికారులతో సమీక్ష చేసి ఒకటి రెండు ఇష్యూస్ లేట్ అవ్వచ్చు కానీ ప్రభు ప్రజలు అడిగిన అన్నీ చేయటానికి ఓ ప్రణాళిక తయారు చేసుకున్నాం. తప్పకుండా అతి త్వరలో ఓ సంవత్సరం తిరగకుండా అక్కిరెడ్డిపాలెం కానీ, అక్కిరెడ్డిపాలెం చుట్టూ ఉన్న ఏదైతే ఈ పంచాయతీ గుర్రపాలెం పంచాయతీలో ఉన్న అన్ని గ్రామాలకి కూడా అన్ని పనులు చేసే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు ఏదైతే హౌసింగ్ నిన్నటితో లాస్ట్ అనుకున్నారో అది కాదు, పద్నాలుగో తారీఖు వరకు ఎక్స్టెన్షన్ చేసింది కూడా ప్రజలకు చెప్పాం. ప్రతి వారు ఒక ఇంటి వాడు కావటం కోసం సొంత జాగా లేని వాళ్ళకి జాగా ఇస్తున్నాం, సొంత జాగా ఉన్న వాళ్ళకి ప్రభుత్వ సాయంతో ఇల్లు ఇస్తామన్నాం. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోమని, భవిష్యత్తులో రేపు రెండు వేల ఇరవై ఆరులో వచ్చే కొత్త పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా అవి పెట్టుకోవటంలో కానీ అన్నీ కూడా ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా చేయాలన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తా ఉంది. తప్పకుండా ప్రజల మన్ననలు పొందే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. భవిష్యత్తులో కూడా ఏ ఒక్క కార్యక్రమం కూడా వదలకుండా చేసే బాధ్యత మాది అని కూడా ఈ గ్రామ ప్రజలకు మాటిస్తా ఉన్నాం. మరి దాంతోపాటు ఏదైతే దీర్ఘకాలికంగా ఈ దగ్గరలో ఉన్న కంపెనీ నుంచి పొల్యూషన్ సమస్య అవ్వచ్చు, ఏదైతే గతంలో చెరువు చెరువు గట్టు ఒకటి వీక్ అయ్యి పంట పొలాలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పారో అవి కానీ, అన్ని పనులు కూడా సీఎం డాష్ బోర్డుకి వెళ్ళి సీఎం డాష్ బోర్డుకి వెళ్ళి సాయంత్రానికల్లా ఆ వినతి పత్రాలకు సమాధానం వస్తుంది. వెళ్ళిన గ్రామాల్లో చాలా మంది ఆనందపడుతూ ఉన్నారు, సార్ సీఎంఓ ఆఫీస్ నుంచి సీఎం డాష్ బోర్డు నుంచి మాకు రిప్లై వచ్చిందండి అని చెప్పి. ఒక సిస్టమేటిక్గా ఒక కమిట్మెంట్తో ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు చేయాలన్న సంకల్పంతో తీసుకునే ప్రోగ్రాంకి ప్రజల ఆశీర్వాదం కావాలని మనవి చేస్తూ తప్పకుండా ఇది చేస్తామని మాట ఇస్తూ సెలవు. పెందుర్తి మండలం, భీమునిపట్నంలో మూడు మండలాలు, ఈ నాలుగిటి కోసం జిల్లా పరిషత్ విశాఖ జిల్లాలో రన్ చేయటం ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఒకవేళ మాకైతే ఇంక ఇప్పటివరకు క్లారిటీ లేదు, కానీ రాబోయే నెల పదిహేను రోజుల్లో ఏమైనా క్లారిటీ వస్తే ముందుగా మీడియాతోనే పంచుకుంటాం. గ్రామస్తుల బిల్డింగ్ కూడా తీసుకోవాలి, పంచాయతీ తీర్మానాలు కావాలి, అన్ని గ్రామాలు ఒప్పుకోవాలి. తప్పకుండా అందరూ ఒప్పుకుంటే ఆ ప్రయత్నం చేస్తాం, ఒప్పుకోకపోతే ఆపేస్తాం.